అలాగే అలాగే పరుగు అలాగే ఆ కనపడతాయి.
చల్లన పుట్టడి దారకపతిపై చల్లేర తిరలు
అలాగే
భారపు కుచమున పై పై గడు సింగారముల రబుటి గంధవుడు సాగర
నడాలి.
వరచంద్రపూజ
ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు,
ఒకటి
రెండు శవం గారు ఒకటి రెండు మూడు.
భక్తరమణ
భవతు.
పెంకు చెక్యవాదరతి భక్తరమణ పురందర విఠల్ కింకట దేవత సంకట కలయ ఘటిక చలదినత శ్రీ హనుమంత శ్రీ హనుమంత. గణపతిపై
మీద
కడగి తిలకము పైన కొలది ఎందొకటే
వెంకటేశ్వరి
పంగులను పాప కర్మలను దరియావాడయు ఈ వెంకటేశ్వర నామొకటే.
ఇంత చక్కగా ప్రదర్శన చేయడానికి గుర్రం వీర్రాజు గారి మాస్టర్ గారికి చాలా అభినందనలు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా గృహిణులే. ఎంతసేపు వాళ్ళ వర్క్, గుళ్ళు, పూజలు ఇవే ఎంతసేపు. ఒక కోలాటం మన తాళ్ళరేవులో నేర్చుకొని చక్కగా ఇక్కడ ప్రదర్శించారంటే చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ మొత్తం అందరూ కూడా చాలా చక్కగా వీక్షించారు వీళ్ళందరూ కూడానే.
చాలా భగవంతుడు కూడా ఈరోజు మంచి క్లైమేట్ ఇచ్చారు. ప్రారంభంలోనే వారు కూడా భగవంతుడు కూడా సంతోషించి ఒక చిన్న ఆశీర్వాదాలు కూడా ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతేనే. మీరందరూ కూడా చాలా చక్కగా చేశారు కాబట్టి ఇది ఎక్కడితో ఆగకుండా మంచి మంచి ప్రదర్శనలు ప్రతి గుళ్ళో ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలుపుకుంటున్నాను. Thank you.
మధ్య మధ్యలో వస్తారు క్లాసులకి, అలాగే ఉంటుంది. మాలికలు ఉండండి, మాలికలు రెడీ రెడీ. హరే శ్రీనివాస. ఒకటి రెండు మూడు మాట్లాడుకోకండి. ఒకటి రెండు మూడు.
హనుమంత
చక్రవాకరసి భక్తరమణ పంకవ పరిహరసి నడాలి సింగర్
చక్రవాకరతి భక్తరమణ
ఎక్కడికి ఎవరు నడాలి? ఒకటి రెండు మూడు.
పంకవ పరిహరతి పంకజనాభని
ఒకటి రెండు మూడు. నడాలి. ఒకటి రెండు బయటికి తిరిగా. ఒకటి రెండు మూడు. ఒకటి రెండు మూడు. నడాలి. ఒకటి రెండు మూడు. ఒకటి రెండు మూడు. ఒకటి నడ రెండు మూడు. ఒకటి రెండు మూడు. ఒకటి రెండు మూడు. నడాలి నడాలి. ఒకటి రెండు మూడు. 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 ఒకటి రెండు మూడు.
రెండు
పాల్గొనలేదని నాకు చాలా బాధ ఉంది, కానీ మీ అందరూ చాలా చక్కగా చేశారు. ఇలాగే మన బ్యాచ్ ముందు ముందు చాలా ప్రోగ్రామ్స్ ఇస్తూ అందరం ఒక మాటగా ప్రోగ్రామ్స్కి వెళ్ళి వచ్చి మంది ఇది నేర్చుకున్నది వదలకుండా మనం కంటిన్యూ చేయాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you very much.
స్లోగా కంచుపు గదిలో శ్రీనివాస కాలంజయ్య పడుకుంటు శ్రీనివాస నా సంజ హృదయతే శ్రీనివాస కాలంజయ్య బిడువు శ్రీనివాస. నిన్నవ నిన్నవ శ్రీనివాస నానన్నవ నరేపు శ్రీనివాస అయ్య మన్నిసు కాయితంబు శ్రీనివాస ప్రసన్న వెంకట శ్రీనివాస ప్రసన్న వెంకట శ్రీనివాస ప్రసన్న వెంకట శ్రీనివాస. రెండు మూడు ఒకటి రెండు మూడు. నంది శ్రీనివాస ఎన తుడిచి కళ్ళలో శ్రీనివాస నింపుడు ఏడు కళ్ళ శ్రీనివాస నన్నది తప్పుకాయో శ్రీనివాస నన్నది తప్పుకాయో శ్రీనివాస. హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
భవంతు
సమస్త సన్మంగళాది భవంతు.
విశ్వస్య కళ్యాణమస్తు,
విశ్వస్య కళ్యాణమస్తు,
ప్రాణస సద్భావమస్తు.
ప్రాణచ సద్భావమస్తు.
హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే
హరే శ్రీనివాస, హరే శ్రీనివాస,
శ్రీనివాస.
హరే శ్రీనివాస.
మా చుట్టూ కానీ అన్నీ అన్నీ ఇప్పుకోకండి. ఇంకా కాదు ఇంకా కాదు ఇంకా కాదు, ఆగండి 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 ఆగండి. ఆరు తీసుకోండి అందరూ.
మండలములై భృగుమండలమును తెలియాల హృదయాంగ శైలంబు నుదకనందములై భృగుమండలమును తెలియాల. అలల ఆకాశ పదమాసదోలంబై అఖిలంబు నిండినే వెయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల. పదిలముగ వేదములు బంగారు తేరువై పట్టవెరపై దోచె ఉయ్యాల. పదిలముగ వేదములు బంగారు తేరువై పట్టవెరపై దోచె ఉయ్యాల. మదనగుటు ధర్మ దేవత పీఠమై వర్ణింపనరుడాయ ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. మేలు కట్టై నీకు వేగమండములల్ మెరుగునకు మెరుగాయ ఉయ్యాల. మేలు కట్టై నీకు వేగమండములల్ మెరుగునకు మెరుగాయ ఉయ్యాల.
సరేండి.
కోలాటంలో మేము ముందుకు వెళ్ళడానికి మా భర్తలు కూడా సపోర్ట్ ఉంది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి సన్మానం జరుగుతుంది.
ఏ సరిత, అది కూడా సుందర్ గారికి వచ్చిన ఐడియా.
తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టులో ఈ యొక్క మన తాళ్ళరేవు ఆడపడుచులందరూ కూడా చక్కగా గత నాలుగు మాసాలుగా ఈ యొక్క కార్యక్రమం నేర్చుకుని మరి తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టులో ఈ యొక్క కార్యక్రమం నే నేర్చుకోవడం జరిగింది. మరి ఈ ఆడపడుచులందరికీ కూడా మా గ్రామం అందరి తరపున, మా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే దేవస్థానం వారి సహకారంతో, సహకారం అంటే దేవస్థానం తీసుకెళ్ళి తిరుమలలో ఎవరికి ఈ అవకాశం ఇవ్వరు. చక్కగా ఈ కోలాటం వారికి మాత్రమే స్వామివారి ముందుకి వెళ్ళే అవకాశం ఇస్తారు. కాబట్టి ఈ గ్రామంలో, మన గ్రామంలో రెండు టీములు నేర్చుకున్నారు. ఒకటి అక్కడ, రెండోది మరి వీళ్ళు నేర్చుకోవడం జరిగింది. మరి చాలా చక్కగా నేర్చుకున్నారు. ఎందుకు ఇందుకు మూల కారణం ఏంటంటే, సుమారు వీళ్ళు నేర్చుకున్న వీళ్ళది కాదు, నేర్పింది నాది కాదు, అంతా ఆ స్వామివారి కరుణా కటాక్షాలు. తర్వాత వీళ్ళందరూ భర్తలది గొప్పతనం అంతా వాళ్ళదే, వీళ్ళదేం కాదండి. మేమేమన్నా మాదెవరిది కాదు, వాళ్ళ గొప్పతనం వల్లే వీళ్ళు ఇంత విద్య, ఈ విద్యని నేర్చుకోవడం జరిగింది. ఎందుకంటే పాపం ఇంటికాడ వండడం పెట్టడం అవన్నీ చూసుకుని రావడం, వాళ్ళు పంపించడం గొప్పతనం. ఎందుకంటే వీళ్ళ భర్తలందరినీ కూడా మెచ్చుకోవాలి.
ఇది ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం. మరి అందరూ కూడా చాలా చక్కగా నేర్చుకున్నారు. కాబట్టి మరి నేను ఇక్కడి నుంచి సుమారు డెబ్బై కిలోమీటర్లు, మా ఊరు డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇక్కడికి. మా ఊరు నుంచి రావడం, వీళ్ళకి నేర్పించడం జరిగింది. అలాగే మన స్వామివారి సన్నిధిలో ఈ పిల్లలతో కోలాటం చేస్తుంటే వచ్చి మేడం గారు వచ్చి నన్ను అడగడం జరిగింది. సరేనమ్మా నేర్పిస్తానని చెప్పి ఈ యొక్క కార్యక్రమం గత నాలుగు మాసాల నుంచి కూడా చాలా చక్కగా ఎండా వాన అనకుండా నేర్చుకుని మరి ఈ రోజున గజ్జల పూజ చేసుకుని మరి చక్కటి ప్రదర్శన ఇచ్చారు. మరి అందరికీ కూడా పెద్దలందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ, అలాగే పత్రికా వేదిక అందరికీ కూడా మరి మా ఆడపడుచులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస,
మొట్టమొదట చెప్పాల్సింది ఏంటంటే, మేము ఏ కార్యక్రమం మొదలుపెట్టినా సగం సగం అయ్యేది ఎప్పుడు కూడా మాకు. ఎందుకంటే ఇక్కడ మేము చెయ్యాలని మాకు ఉత్సాహం ఉన్నా మాకు ఇక్కడ అనుకూలంగా ఉండే ఏమీ కాదు. ఒక పాట నేర్చుకోవాలన్నా ఒక ఆట నేర్చుకోవాలన్నా ఏదైనా సరే అటు కాకినాడని ఎక్కడికైనా వెళ్ళి నేర్చుకోవాలి. కానీ మాకు అవకాశం లేక ఏదో అరాకొర నేర్చుకునే వాళ్ళ ఉత్సాహం చంపుకోలేక సార్ ఇక్కడ చేయించిన తర్వాత చిన్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కళ్యాణంలో చేయించారు. ఆయన మాట ఆయన తీరు నాకు నచ్చి పిల్లలందరూ చేయటం చూసి మాకు కూడా నేర్పండి సార్ అంటే తప్పకుండా నమ్మా అన్నారు. కానీ మా వాళ్ళు అంత మా మొత్తం మా బ్యాచ్ అంతా చక్కగా సహకరించారు. ఆ సార్ అన్నట్లు ఎండనక వాననకనే చక్కగా వచ్చారు ప్రతి ఒక్కళ్ళను. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇండివిజువల్ ఫ్యామిలీ, ఇంట్లో చూసుకోవడం, పిల్లలు చక్కబెట్టుకోవడం, వాళ్ళు పంపించుకోవడం, క్లాస్కి రావడం. అలాగే నాలుగు నెలలు బాగా వెళ్ళాం ఈ వేసవికాలం అంతాను. శ్రావణ మాసం నుంచి మటుకు ప్రతి ఒక్కరికి ఒక కార్యక్రమం అయినా, ఇంట్లో అయినా, ఒక ఫంక్షన్ అయినా ఏదో ఒకటి ఏదో ఒకటి వచ్చి నాలుగు నెలలు గ్యాప్ వచ్చింది మాకు. అది ఈరోజు ఇలా అవకాశం ఇచ్చాడు స్వామి. మేము ఏమన్నా చేసేటప్పుడు చిన్న చిన్న తప్పులు ఉంటే పెద్ద మనసుతో మన్నించండి అందరూ కూడాను. మేము ఇదే మొదటిసారి చేయడం. ధన్యవాదాలు. హరే శ్రీనివాస.
నేను ప్రతిసారి డౌట్లు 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 అడుగుతూ ఉండేదాన్ని. ఒక నవ్వుతూ చెప్పేవారు, ఎలాగొచ్చినా సరే చేసేవారు, గట్టిగా సున్నితంగా మందలించేవారు, మళ్ళీ బాగా చేస్తున్నారు అనేవారు. అలాగే చాలా బాగా చెప్పారు. మాకు బాగా దొరికినందుకు, మాకు ఇటువంటి గురువు మాకు లభించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ కళను మేము పూర్తిగా నేర్చుకున్నాం. ఈ కళ మేము ఏది పూర్తిగా నేర్చుకోలేము, ఈ కళను మాత్రం ఈ దయ వల్ల మేము పూర్తిగా నేర్చుకున్నాం. చాలా సంతోషంగా ఉంది మాకు. హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
మన లైటింగ్ అడ్డొచ్చేస్తున్నాం అనుకుంటాం,
ఏది భిక్షాం లేదమ్మా.
లై లైట్గా అడ్డొచ్చేస్తున్నాం.
అది మళ్ళీ వెళ్ళిపోతారు మగవాళ్ళందరూ, వెళ్ళిపోతాను.
మేమందరం నేర్చుకున్నదంటే మేము లోకల్ ఒక పది నిమిషాల ముందు క్లాస్కి వచ్చేసి మేము నేర్చుకునే వాళ్ళం. కాకపోతే మాస్టారు అంత దూరం నుంచి పెద్దాపురం మండలం ఆర్బీ పట్నం నుంచి వచ్చి నేర్పారు మాకు. నిజంగా అంత ఓపికగా చాలా సహనంగా నేర్పారు. మేము కొన్ని క్లాసులు మిస్ అయినా కూడా అలాగ నేర్పారు ప్రతిదీ కూడా. మా మాస్టర్ గారికి మా అందరి తరపున పాదాభివందనాలండి.
ఎండకి ముందు మంచి ఎండలో కూడా అలా వచ్చేవారు ఆయన.
ఏ సరితా సరేలే, సరితా సరే.
అరే ఇందారు రాజు ఒకటే అందలే బంతులు గ్రహదియునకటే
యునకటే
మిగైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, సగాలు వేటి భూమి ఒకటే.
బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, జనాలు ఉండేటి గరి భూమి ఒకటే.
తందనారి తందనారి తందనాల తందనానా.
బ్రహ్మమొకటి పర బ్రహ్మొకటి పర బ్రహ్మమొకటి పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే బల తందనాన పర బ్రహ్మమొక్కటే అలా తందన.